హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Santhu's World అండి. నేను ఈ ప్రోడక్ట్ నాకు బాగా నచ్చి తీసుకున్నాను అండి. నాకు హారతి స్మెల్ అంటే బాగా ఇష్టం, అందుకని చేసి మీరు కూడా తీసుకుంటారని చెప్పి చెప్తున్నాను. నాకు బాగా నచ్చింది కాబట్టి మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. ఎట్లా అంటే మనకి దేవుడి గదిలో అందరికీ స్విచ్ బోర్డ్ అనేది ఉండేది కదా, దానికి ఈ ప్లగ్ కనెక్షన్ అనేది ఉండేది కాబట్టి ఇది ఒకసారి దానికి పెట్టి చూడండి. పెట్టిన తర్వాత మనకి లైట్ పక్కన స్విచ్ ఆన్ చేయగానే బెడ్ లైట్ లాగా యూజ్ అవుతుందండి. చూడండి, బెడ్ లైట్ లాగా యూజ్ అవుతుంది. అలాగే మనకి పక్కన దానికి ఆనుకునే పక్కన బ్లాక్ కలర్ స్విచ్ ఉండేది, అది ఆన్ చేయగానే పైన ఒక ప్లేట్లో ఉండేది. దాంట్లో మన దగ్గర ఉన్న ఒక 2-3 ఏమంటారు 2-3 హారతి బిళ్ళ అందులో వేస్తే ఒక్క హారతి స్మెల్ అండి చాలా బాగా అంటే చాలా బాగా వస్తుంది. మనకి చాలా ప్రశాంతంగా, ప్లెజెంట్గా, చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. నాకు చాలా చాలా బాగా నచ్చి తీసుకున్నానండి. మీకు కూడా ఇది నచ్చిద్ది అనుకుని ఈ వీడియో నేను షేర్ చేస్తున్నానండి. లేదు మనకి వినాయకుడి బొమ్మ అనేదే కాదు, వెంకటేశ్వర స్వామి అయినా కావాలి, బాబా అయినా కావాలనుకుంటే అది మీరు సెర్చ్ చేసుకుంటే దాంట్లోని గాడ్స్ కూడా సెలెక్ట్ చేసుకునేది ఉంది. సో అది మీరు సెలెక్ట్ చేసుకుంటే నాకు మీకు ఈ వీడియో నచ్చిద్దని చెప్పేసి అనుకున్నాను. నాకు చాలా రిలాక్స్గా అనిపించి మీకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మీకు మరిన్ని ఇలాంటి వీడియోస్ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you so much అండి.